హాయ్ అండి, గ్యాస్ ట్రబుల్ పౌడర్ గురించి మీకు చెప్పాలని వచ్చాను. నేను ప్యాకెట్స్, ట్యాబ్లెట్స్ ఒక 10 డేస్ వాటిని వదిలేసి ఈ పౌడర్ని వాడి చూడండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీనికోసం మూడే మూడు ఇంగ్రీడియంట్స్: ధనియాలు, జీలకర్ర, వాము. ఈ మూడింటిని 50-50 గ్రాముల చొప్పున తీసుకొని ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని ఒక్కొక్కటిగా లైట్గా సెగ తగిలేదాకా వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి. ముందు ధనియాలు వేసి మిక్సీ అయిపోయిన తర్వాత జీలకర్ర వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వాము, అలా మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. ఉదయాన్నే ఒక స్పూన్ ఈ పౌడర్ని నోట్లో వేసుకొని ఒక గ్లాసు వాటర్ తాగేయండి. ఒక 15 నిమిషాలు ఏమీ తినకుండా ఉంటే సరిపోతుంది. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇది మా అమ్మ వాళ్ళు నా చిన్నప్పటి నుంచి వాడటం నేను చూస్తున్నాను. ఒక 10 రోజులు మీరు కూడా వాడి చూస్తే మీకే తెలుస్తుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది friends. Thank you so much. Bye.